Welcome to B10 News. ప్రతి క్షణం ప్రజా సమస్యపై పోరాటం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సంస్థాగత సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, పార్టీ శ్రేణులు ఐక్యంగా పనిచేయాలని నాయకుడు పిలుపునిచ్చారు. శుక్రవారం స్థానిక పార్టీ కార్యాలయంలో ఈ సమావేశం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గంగుల బీజేంద్రారెడ్డి మాట్లాడారు. ప్రభుత్వ వైఫల్యాలను బలంగా ప్రజల్లోకి ప్రచారం చేసి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని సూచించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుందామని లక్ష్యంగా పనిచేద్దామని పేర్కొన్నారు. సమావేశంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి, నియోజకవర్గ పరిశీలకుడు బుడ్డా శేషారెడ్డి, విజయపాల్ డైరీ చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి, నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. సంస్థాగత కమిటీల నిర్మాణం ప్రధాన లక్ష్యమని నిర్ణయించారు. పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మనం దీనికోసం పోతిరెడ్డిపాడు దగ్గర మీటింగ్ పెట్టడం జరుగుతుంది కాబట్టి మీరందరూ రైతులు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరందరినీ కూడా
మన జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర సెక్రటరీ జీవి రమణ గారికి, మన తాలూకా అబ్జర్వర్ బుడ్డా శేషారెడ్డి గారికి, విజయ డైరీ చైర్మన్ ఎస్వి జగన్మోహన్ రెడ్డి గారికి, మన తోటి సహచరుడు భూమా కిషోర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గంధం రాఘవరెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, ప్రతి ఒక్కరికి, మండల కన్వీనర్లకి, గ్రామ స్థాయి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరం కూడా ముఖ్యంగా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు అన్ని కూడా చెప్పినారు. ఈ కమిటీలు అనేవి ఇచ్చినారు. ప్రతి గ్రామానికి కూడా ఒక కమిటీ, ఏ గ్రామ స్థాయి కమిటీ, దాంట్లో వచ్చేసి 5 విభాగాలు, 7 విభాగాలు పెట్టి ఒక్కొక్క విభాగంలో 5 మందిని, అంటే